VTV Telangana news కి.
మేడిపల్లిలోని మాతృ అభయ ఫౌండేషన్ అనాథాశ్రమానికి చెందిన జి పుష్పరాణి కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ అనుబంధ టీజీఎస్ఆర్ టీసీ నర్సింగ్ కాలేజీలో బీఎస్సీ నర్సింగ్ మూడో సంవత్సరం చదువుకుంటుంది. ఇటీవల ఆ సంవత్సరం గాను వెలువడిన ఫలితాల్లో ఏడు వందలకు ఆరు వందల తొంభై ఐదు మార్కులు సాధించి అందరికీ ఆదర్శంగా నిలిచింది. ఈ సందర్భంగా ఆమెను ఆశ్రమం వ్యవస్థాపకులు రమేష్, జనరల్ సెక్రటరీ దేవి, ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ వజ్జల ప్రతాప్ కుమార్ పుష్పగుచ్చమిచ్చి ఘనంగా సన్మానం చేశారు. అనంతరం పుష్పారాణి మాట్లాడుతూ ఇన్ని మార్కులు రావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. తనకు అన్ని విధాలుగా ప్రోత్సహించిన ఆశ్రమం నిర్వాహకులకు, కాలేజీ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో ఇంకా ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థానానికి చేరుకుని ఈ ఆశ్రమానికి అండగా ఉంటానని అన్నారు. తదనంతరం ఆశ్రమం వ్యవస్థాపకులు రమేష్, జనరల్ సెక్రటరీ దేవి మాట్లాడుతూ అన్ని ఉన్నా, వసతులున్నా సరిగా చదవలేని విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు. కానీ ఒక అనాథ కష్టపడి చదివి ఇంత పెద్ద ఉత్తీర్ణత సాధించడం గొప్ప విషయమని, అందరికీ ఇది స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. పుష్పారాణి మరిన్ని ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరానికి చేరుకుని అందరికీ ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. తర్వాత డాక్టర్ వజ్జల ప్రతాప్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం ఇలాంటి వాళ్లకు సహాయ సహకారాలు అందించాలని, సొంత ఆశ్రమాలను నిర్మించి ఇవ్వాలని కోరారు.
నా పేరు జి పుష్పారాణి. నేను బీఎస్సీ నర్సింగ్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. నేను ప్రజెంట్ మేడిపల్లి మాతృ అభయ ఫౌండేషన్లో ఉంటున్నాను. నేను స్టార్టింగ్ ఇక్కడికి టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీలో వచ్చాను. మా మా డాడీ ఇస్తాననుకుంటే నాకు వాళ్ళు చెప్పారన్నమాట, ఇట్లా మేడిపల్లిలో ఒక ఆశ్రమం ఉంటుంది, వాళ్ళు సెమీ ఆర్ఫన్స్ని, ఆర్ఫన్స్ని ఉంచుకొని వాళ్ళు మన స్టడీస్లోకి ముందుకు వెళ్ళడానికి సపోర్ట్ చేస్తారని నాకు మా రిలేటివ్లో, మా విలేజ్లో ఒకరు చెప్పారు. దాని ద్వారా నేను ఇక్కడ ఆశ్రమంలోకి రావడం జ జరిగింది. వచ్చినప్పుడు నేను చాలా భయపడ్డాను. నాకు హెల్ప్ చేస్తారా చెయ్యరా, నేను స్టడీలో ముందుకు వెళ్తానా వెళ్ళనా అని ఒక డౌట్ ఉండేది. బట్ మా మమ్మీ, మా డాడీ నాకు అలాంటి లోటు లేకుండా చేశారు. నేను ఫస్ట్ నీట్ ఎగ్జామ్ రాశాను. దాంట్లో ఫైవ్ మార్క్స్ తక్కువ రావడం వల్ల ప్రైవేట్ కాలేజీలో సీట్స్ రావడం జరిగింది. దానికి అంటే ఒక కాలేజీలోకి వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్పారు, yearly five lakhs six lakhs అవుతుందని చెప్పారు. అంత కట్టలేని సిచ్యువేషన్. అంటే మా డాడీ వాళ్ళు నాతో పాటు ఇందులో ఉన్న పిల్లల్ని కూడా చూసుకోవాలి. సో నేను దాని ద్వారా చేయలేకపోయాను. అప్పుడు మా మమ్మీ చెప్పారు నాకు, ఇట్లా నా ఎంబీబీఎస్ చేయకపోయినా నర్సింగ్ కూడా డాక్టర్ లాగే ఉంటుంది, దాన్ని కూడా చేసుకోవచ్చు అంటే మా మమ్మీ ద్వారా నేను బీఎస్సీ నర్సింగ్ లైఫ్ సైన్స్కి ఎగ్జామ్ రాయడం జరిగింది. దానికి నేను రాయడం జరిగింది. దాంట్లో నాకు టీఎస్ఆర్టీసీ కాలేజ్ ఆఫ్ నర్సింగ్లో సీట్స్ రావడం జరిగింది. నేను వెళ్ళాను. First year, second year, third year నేనే కాలేజ్ ఫస్ట్ వచ్చాను. ఫస్ట్ ఇయర్లో nine nine hundred out out of eight forty eight sixty.
వచ్చాయి. సెకండ్ ఇయర్లో seven hundred out of six ninety వచ్చాయి. థర్డ్ ఇయర్లో seven hundred out of six ninety five మార్క్స్తో నేను కాలేజ్ ఫస్ట్ వచ్చాను. దీనికి మెయిన్ కారణం మా మమ్మీ, మా డాడీ. నాకు ఎలా ఉండి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా స్టడీస్లో చాలా హెల్ప్ చేశారు. నేను నా జీవితంలో ఎప్పటికైనా ఈ ఆశ్రమానికి అయినా, లేకపోతే మా మమ్మీ డాడీ అయినా, ఏ ప్రాబ్లం అయినా ఈ ఫౌండేషన్కి నేను సపోర్ట్గా ఉంటాను. నా లైఫ్కి నేను మా మమ్మీ మా డాడీకి రుణపడి ఉంటాను. Thank you.
నా పేరు రమేష్. మాతృ అభయ ఫౌండేషన్ రెండు వేల పన్నెండులో పెట్టడం జరిగింది. ఒక ఆరు మంది పిల్లలతో ఒక అద్దె ఇంటి అద్దె ఇంటిలో పెట్టడం జరిగింది. అప్పుడు అంటే నేను ఒక నారాయణ కాలేజీలో ఉద్యోగం చేస్తూ ఈ ఆరు మంది పిల్లల్ని పెట్టడం జరిగింది. అంటే ఇది మాతృ అభయ ఫౌండేషన్ అంటే పెట్ ఎందుకు పెట్టాలనుకున్నానంటే, నేను కూడా ఇలాంటి ఒక ఆశ్రమంలో పెరగడం జరిగింది. అంటే నేను ఏ క్లాస్ అట్లా ఆ సమయంలో మా నాన్నగారు చనిపోతే నన్ను ఒక అన్నయ్య గారు తీసుకొచ్చి ఆశ్రమంలో వేశారు. అటు ఎయిత్ నుంచి వెళ్ళి పీజీ వరకు అంటే ఇలాంటి ఆశ్రమంలో చదువుకున్నాను. అంటే నేను సెమీ ఆర్ఫన్కి ఇన్ని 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 బాధలు, ఇన్ని కష్టాలు ఇంటి ఉంటాయి, ఉన్నాయి. అమ్మ నాన్న లేని పిల్లలకి ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు ఉంటాయని ఒక ఆలోచన వచ్చింది నాకు. అంటే నేను కూడా ఇలాంటి ఆశ్రమం పెట్టి పది మందికి హెల్ప్ చేద్దామన్న సంకల్పంతో ఈ ఆశ్రమాన్ని రెండు వేల పన్నెండులో ఒక అద్దె ఇంట్లో పెట్టడం జరిగింది. అప్పుడు ఆరు మంది పిల్లలతో ఇక ఎదుగుతూ వచ్చారు. అంటే పిల్లలకి అంటే వాళ్ళ బాధలు, ఆ బాధ కలిగింటే ఇంట్లుంటే నాకు కూడా ఇంకా కొంతమందిని తీసుకోవాలన్న ఆహా ఆలోచన వచ్చింది. అయితే మనము అద్దె ఇంట్లో ఉంటున్నాం కాబట్టి అంటే మన అద్దె ఇంటికి ఎంతమంది ఎంతమంది వరకు అయితే సరిపోతారో అంతమందికే నేను షెల్టర్ అండ్ ఎడ్యుకేషన్ ఇచ్చేటవాడిని. అంటే నేను నారాయణ కాలేజీలో పనిచేసిన అమౌంట్ మా ఆశ్రమం పిల్లలకు కానీ ఫీజులకు కానీ సరిపోకపోయేది. కాబట్టి నేను ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేయడం జరిగింది. అప్పుడు అంటే నాతో పాటు ఎవరైతే చదువుకున్నారో వాళ్ళ దగ్గరికి ఒక వెళ్ళి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టి ఇలా నేను ఆశ్రమం పెట్టాను, మేము సాయం చేయమంటే వెంటనే వెంటనే స్పందించి పిల్లలకు ఫీజులు కానీ ట్యూషన్ చెప్పడం కానీ అలాంటి హెల్ప్ చేస్తూ వచ్చారు. అంటే ఇప్పుడు ఆరు మంది పిల్లలు అంటే పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడైతే మన మన ఆశ్రమంలో అరవై ఆరు మంది పిల్లలు ఉంటారు. అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు. అరవై ఆరు మందిలో పుష్పరాణి ఒక అమ్మాయి. అయితే బిఎస్ ఇంటర్మీడియట్ అయిపోయినాక బైపీసీ అయిపోయినాక ఎగ్జామ్ రాసింది, నీట్ ఎగ్జామ్ రాసింది. అయితే మా అంటే మనకి గవర్నమెంట్ కాలేజీలో అడ్మిషన్ వచ్చే అంత మార్క్స్ రాలేదు, ప్రైవేట్ కాలేజీలో చూస్తుంది. ఒక అమ్మాయికి ఇయర్లీ ఐదు లక్షలు అంటారు. నాకు కొంచెము అంటే బడనగా అనిపించింది. దాతలను కూడా అడిగితే కూడా అంత సపోర్ట్ వస్తుందో రాలేదని చెప్పి అనుకున్నాను నేను. నాన్న నువ్వు అదొద్దు, బీఎస్సీ నర్సింగ్ చేపిస్తామంటారు. పాప కూడా ఒప్పుకున్నాను దాన్ని కూడా. ఒప్పుకొని ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి నైటు ఒంటి గంట రెండు గంటల వరకు చదువుతుంది సార్. మళ్ళీ అట్నే ఉదయం ఎర్లీ మార్నింగ్ లేసి చదువుతుంది. అంటే నాకు అనిపించింది, అరే పిల్ల మంచి మంచి చదువుతుంది కదా, మనం అప్పుడు హెల్ప్ చేయలేకపోయినాం అన్న ఒక బాధ. కానీ ఆ బిఎస్సీ నర్సింగ్లో కూడా నేను కూడా దేంట్లో తగ్గొద్దు అన్న ఉద్దేశంతో కాలేజీ టాపర్ రావడము పెద్ద విశేషం. అంటే అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ అంటే ఒక రెండు మార్కులు మూడు మార్కులు ఐదు మార్కులు తగ్గితే డాడీ నాకు ఐదు మార్కులు తగ్గిదని చెప్పేసి నా దగ్గరకు వచ్చి మా ఆవిడ దగ్గరకు వచ్చి వేడించేది అనమాట. దానికి కొంచెం అంటే అంటే ఆమె అంత ఇంట్రెస్ట్ తీసుకుంటుంది. ముందు ముందు భవిష్యత్తులో అమ్మాయిని కూడా మేము ఎంఎస్సి నర్సింగ్ కూడా చేపిద్దామని చెప్పి అనుకుంటున్నాము. దాతలు ఎవరైనా వచ్చే ముందుకు వచ్చి సహకరిస్తే అది కూడా పూర్తి చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాం. Thank you.
ఇప్పుడు పుష్పారాణి అనే అమ్మాయితో పాటు వేరే కాలేజీ పిల్లలు, స్కూల్ స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు. పాపతో పాటు ఇంకా వేరే స్టూడెంట్స్ కూడా మా ఆశ్రమంలో ప్రతి ఒక్క student two four years back Krishnaveni స్కూల్లో చదివారు. ఒక అమ్మాయి స్కూల్ టాపర్ అనమాట. మా ఇంకొక అమ్మాయి ఆనందజ్యోతిలో చదివారు. ఆ అమ్మాయి కూడా స్కూల్ టాపరు. అట్లే ఒక అమ్మాయి కాలేజీ ఫస్ట్ వచ్చింది. కాకపోతే వాళ్ళకు ఒక ఫైవ్ సిక్స్ మార్క్స్ తగ్గింది. కానీ పుష్పరాణికి ఏంటంటే సెవెన్ హండ్రెడ్ అయితే సెవెన్ ఓన్లీ ఫైవ్ ఫైవ్ అంటే బిలోనే కానీ ఎబో మార్క్స్ అనేవి తగ్గేవి రావు పాపకు. అంత కష్టపడేది. ఏంటంటే ఈ ఆశ్రమం ముఖ్య ఉద్దేశం, సారు ఎంఎస్సీ చేశాడు, నేను ఎంబీఏ చేశాను. పిల్లల్ని ఎలాగైనా మంచి స్థాయిలో నిలబెట్టాలి. మేము చదువు కోసమే పిల్లల్ని ఆ కాన్సెప్ట్ తోటే చదివిస్తాము. పిల్లలు కూడా మాకు అంత మంచి రిజల్ట్ చూపెట్టడం వల్ల మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా ఆనందమే పిల్లలు, మా ఆనందాన్ని పిల్లలు రిజల్ట్ రూపంలో చూపెట్టడం మాకు ఇంకా ఆనందకరం అవుతుంది. మా పిల్లలు ఇంకా బాగా చదవాలంటే డోనర్స్ అనే వాళ్ళు మాకు చాలా తక్కువ ఉన్నారు బయట. అంటే పిల్లలు కొన్ని కోరికలున్నాయి. వాళ్ళ కోరికలు మేము ఎందుకు తీర్చుకోలేకపోతున్నామంటే ఇటు రెంట్ కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, ఆహ్, మెడికల్ స్టోర్సు, అదర్‌వైజ్ ఇయన్నీ చూసుకుంటూ పిల్లలకు మళ్ళీ ఫీజు కట్టే కాడ కొంచెం బడనయిపోతుంది మాకు. అలాంటి దాతలు పిల్లలకి ఇప్పుడు పిల్లలు కనీసం స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలకి మంచి మోరల్‌గా సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు ఆ అమ్మాయి యాక్చువల్‌గా ఎంబీబీఎస్ చేయాలని గోల్. అది ఎంబీబీఎస్ తప్ప అదర్‌వైజ్ నేను ఎటు వెళ్ళను. ఇంకా కాకపోతే వన్ ఇయర్ వేస్ట్ చేసుకొని నేను మళ్ళీ ఎంబీబీఎస్ నీట్ రాస్తానని చెప్పింది నాతోటి. అప్పుడైనా వస్తుందో రాదో నాన్న, ఎందుకంటే వన్ ఇయర్ వేస్ట్ అయిపోద్ది. ఆ వన్ ఇయర్ వేస్ట్ చేసుకోవడం ఎందుకు? దానికి రిలేటెడ్ నర్సింగ్ ఉంది. ఆ రిలేటెడ్ నర్సింగ్ చేయి. ఎందుకు వన్ ఇయర్ వేస్ట్ చేసుకుంటావు? వచ్చింది. కాకపోతే జస్ట్ ఫైవ్, సిక్స్ మార్క్స్ వస్తే గవర్నమెంట్‌లో సీట్ వచ్చేది. కానీ ప్రైవేట్ కాలేజీలో వచ్చింది. ఆ ప్రైవేట్ కాలేజీలలో మేము పెట్టే స్తోమత మా మాతో లేదనమాట అమౌంట్. ఆ అమౌంట్ లేకపోవడం వల్ల పాపని తన గోల్‌ని రీచ్ చేయలేకపోయాము. అలా పిల్లలు కొంతమంది ఉన్నారు. వాళ్ళ గోల్స్‌ని రీచ్ కావాలంటే ఇప్పుడున్న ఆహ్, సొసైటీ మొత్తం ఎడ్యుకేషన్‌ని డబ్బుతో కొనేస్తున్నారు. అట్లా కాకుండా కనీసం మా ఆర్ఫనేజ్ నుండి మంచి కాలేజీలలో కనీసం ఫ్రీ సీట్ వచ్చే ఆహ్, ఫ ఫ్రీ సీటు ఇప్పిస్తే బావుంటది మంచి కాలేజీలకు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కనీసం మాలాంటి ఆశ్రమం పిల్లలకి ఫ్రీ సీట్ ఇచ్చడం వల్ల ఆ కాలేజీకి మాకు కొంచెం పిల్లలు మంచి స్థాయిలో వెళ్తే కాలేజీకి పేరు, మా ఆశ్రమానికి కూడా పేరొస్తుందని కాలేజీ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ మీడియా ద్వారా. ఎందుకంటే ఇప్పుడు ఇంజినీరింగ్ పిల్లలకి కనీసం మేము ఒక్కో పిల్లలకి వచ్చేసి ఆహ్, సెవెంటీ థౌసండ్, ఫిఫ్టీ థౌసండ్ అట్లా వస్తున్నాయి. అదే ఫ్రీ సీట్ ఇవ్వడం వల్ల అమౌంట్ మిగిలితే వేరే మాకు ఏది ఆహ్, రెంట్ రెంటెడ్ బిల్డింగ్ కాబట్టి రెంట్ ఫీజు కట్టుకోవడము, అదరు మాకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ చెప్పుకోలేము. అయన్నీ వాటికి కొంచెం ఉపయోగిస్తాము. కాలేజీలో ఎవరన్నా ఈ మీడియా ద్వారా కాలేజీ వాళ్ళు ఎవరన్నా చూస్తే మా పిల్లలకి కొంచెం ఫ్రీ సీట్ ఇప్పిస్తారని అనుకుంటున్నాను. ఇంజినీరింగ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆ ఇంజినీరింగ్ కాలేజీలో మంచి కాలేజీలలో ఫ్రీ ఫ్రీ సీట్ ఇప్పిస్తే మంచిదని కోరుకుంటున్నాను సార్. పుష్పరాణికి ఆల్ the best, congratulation. ఇలాంటి నువ్వు ఎప్పుడూ కాలేజ్ టాపరే రావాలి. ఇప్పుడు త్రీ టైమ్స్ కాలేజ్ టాపర్ వచ్చావు. లాస్ట్ ఫైనల్ ఇయర్లో ఉన్నావు. అది కూడా మా పాప కంపల్సరీ కాలేజ్ టాపరే వస్తుంది. ఆ నమ్మకం మాకుంది. కంగ్రాచులేషన్ నాన్న.
పేరు వి ప్రతాప్ కుమార్ అండి, సామాజిక కార్యకర్త అండి. ఇక్కడ మాతృ అభయ ఫౌండేషన్ అనాథ ఆశ్రమం ఉంది ఆడపిల్లలది. ఇక్కడ రెండు వేల పన్నెండు నుంచి అనాథ ఆశ్రమం నడిపిస్తున్నారు. ఎంతో పిల్లలు ఎంతోమంది పిల్లల్ని బాగా చదివించి మంచి మెరిట్లో పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఉద్యోగాలు కూడా చేస్తూనే ఉన్న వాళ్ళు. దీంట్లో కొంతమంది కూడా మ్యారేజ్ చేశారు ఈ అనాథాశ్రమం వాళ్ళు. ఇప్పుడు ఈ పుష్పరాణి అమ్మాయి బీఎస్సీ నర్సింగ్ టీజీఎస్ ఆర్టీసీ దాంట్లో నర్సింగ్లో థర్డ్ ఇయర్లో ఇప్పుడు ఏడు వందల మార్కులకి ఆరు వందల తొంభై ఐదు మార్కులు వచ్చాయి. ఇప్పుడు ఫోర్త్ ఇయర్ ఫైనల్ ఇయర్ అనమాట. ఈ అమ్మాయికి రాష్ట్ర ప్రభుత్వం ఫోర్త్ ఇయర్కి సహాయం ఫీజుకి సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత ఈ అనాథాశ్రమం కూడా బిల్డింగ్ ఓన్ అంటూ లేదు, రెంట్ ఉంది. కాబట్టి ఈ అనాథాశ్రమంకి ఓన్గా రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఏర్పాటు చేస్తే ఈ అనాథ పిల్లలంతా కూడా సంతోషపడి ఇంకా బాగా చదువుతారని నేను ఆ, రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను.